హాయ్ అండి, welcome to Siri Chef. ఆలు కుర్మాని ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా టేస్టీగా 10 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని జీలకర్ర, 2 లవంగాలు, ఒక ఇలాచి, ఒక దాల్చిన చెక్క వేసుకుని ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత 2 ఆనియన్స్, 4 పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా సాల్టు, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక అరకప్పు వచ్చేసి పెరుగును కూడా యాడ్ చేసేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసుకుని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసేసుకుని ఉడికించుకున్న బంగాళదుంపలు, కరివేపాకు వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసేసుకుని సాల్ట్ ఒకసారి చెక్ చేసేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 7-8 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత కసూరి మేతి, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీగా ఆలు కుర్మా రెడీ.